అది ఏ విధమైనటువంటి తీర్పు చెప్తుందో మనకు తెలియదు. భవిష్యత్తులో ఇంకెప్పుడు జరుగుతుందని కూడా నేను అనుకోవటం. మూడు తడవలు నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఏం చేశావని చెప్పి ప్రశ్న. రెండు వర్గాలకు మధ్యన జరిగినటువంటి ఎన్నిక. It is a measurable failure of the election commission. ఓటేయడానికి వెళ్తున్నటువంటి వాళ్ళకి దాడులు చేయడం ఏంటండి? ఇది ఎప్పుడైనా విన్నామా, కన్నామా?
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈసారి ఓటర్లు తన ఓటు హక్కును వినియోగించుకున్నందుకు బారులు తీరారు. అయితే ఇతర ప్రాంతాల నుంచి కూడా చాలా వరకు ఓట్లు వేయడానికి అయితే మాత్రం వచ్చారు. అయితే సీనియర్గా ఉన్న ఆమదాలవలస నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి speaker tammineni sitaram గారు కూడా మనతో ఉన్నారు. మరిన్ని అడుగు వివరాలు తెలుసుకునే ప్రయత్నం. సార్, మీ రాజకీయ చరిత్రలో ఎప్పుడైనా ఇంత ఓట్లు అనేవి జరిగాయా?
ప్రధానంగా మహిళలు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి they have utilized their vote. Silent vote జరిగింది. అది ఏ విధమైనటువంటి తీర్పు చెప్తుందో మనకు తెలియదు. But it was never happened in the past, it will never be. అంతే. ఇది భవిష్యత్తులో ఇంకెప్పుడు జరుగుతుందని కూడా నేను అనుకోవటం లేదు. ఇది ఎన్నికనే బదులు యుద్ధమే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు యుద్ధమే జరిగింది. ఆ యుద్ధంలో ధర్మానిదే విజయం. This is my నిశ్చిత అభిప్రాయం.
ప్రజల్లో ఓటు వేయడానికి ఇంత చైతన్యం అసలు ఎందుకు వచ్చింది అనుకోవచ్చు?
ప్రధానంగా ఆయన చైతన్యపరచడానికి కారణం ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే పథకాలు. పథకాలు సర్వులకి సమానంగా అందాయి. ఆ సమానంగా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిలో ఒక ఆలోచన విధానం రేకెత్తింది. మనం ఆయనకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, జెండా లేదు, ఎజెండా లేదు, కులం లేదు, మతం లేదు, జాతి లేదు, పార్టీ అంతకంటే లేదు. ఆయన అంత విచక్షణారహితంగా చేస్తుండేటప్పుడు మనం ఎందుకు ఓటేయకూడదు అన్నటువంటి ప్రశ్న వాళ్ళని ప్రేరేపించింది. అందుకు వాళ్ళు పెద్ద ఎత్తున దీనికి పూనుకున్నారు. ఇది it's nothing more than that. It's a simple mechanism. నేను గతంలో నేను ఇవ్వలేదు, నేను ఇప్పుడు ఇస్తానన్నావు, మూడు తడవలు నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఏం చేశావని చెప్పి ప్రజల హృదయాల్లో కలిచివేస్తున్నటువంటి ప్రశ్న. అది ఈవేళ ఈయన చేశాడు. చేసిన దాని ప్రతిఫలాన్ని ప్రజలు చూపించారు. That's all.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీరు క్యాబినెట్ మంత్రిగా కూడా గతంలో చేశారు. సో ఎప్పుడైనా ఇలాంటి వివాదాలు చూస్తే కనుక చిత్తూరు అటు పల్నాడు పరిసర ప్రాంతాల్లో ఎన్నో వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. రోజుకు ఒక ఘటన జరుగుతూ వివాదాలు, బళ్ళు తగలబెడ్డాలు, ఇవన్నీ ఎలక్షన్ టైం జరగకుండా, ఎన్నికలు జరిగే టైం కాకుండా తర్వాత రోజు నుంచి విధ్వంసాలు గల కారణాలు ఏమనుకోవచ్చు?
నో, ఇది నేను ఎన్నిక అనటం లేదు. సీఎం గారు ముందే చెప్పారు జరగబోతున్నటువంటిది యుద్ధం అని. తర్వాత ఇది Clash war, రెండు వర్గాలకు మధ్యన జరిగినటువంటి ఎన్నిక. ఈ క్లాష్ వార్లో వాళ్ళకి ఓటు ఎవరు వేయలేదన్నటువంటి స్పష్టంగా తెలిసిపోయింది. వీకర్ సెక్షన్స్, అలాగే SC, ST, BC, women, minorities, what not all, everybody పెద్ద ఎత్తున గుంపుగా చేరి ఓటింగ్ చేశారు. దానివల్ల వాళ్ళకి అది కంటగింపు అయింది. ఆ కంటగింపు ఎప్పుడైందో ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నారు, ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు. అది it will not be stand for ever. ఇది ఎంతవరకు నిలబడుతుంది చెప్పండి? ఇది ఎప్పుడైనా ఎక్కడైనా చరిత్రలో విన్నామా కన్నామా? ఓటు అయిపోయిన తర్వాత ఇళ్ల మీదకి వెళ్ళి దాడులంటే ఇదేమనుకోవాలి? ఇది ప్రతీకారేచ్ఛ. ఈ ప్రతీకారం ఎక్కడ తీసుకెళ్ళొద్దో మనకు తెలియదు. కానీ దీనికో ఎండ అన్నటువంటిది పలకాలి. ఎండ పలకాలన్నటువంటిది ఈ టైంలో election commission has to take stand firmly. వాళ్ళు చూపించినటువంటి ఉదాసీన వైఖరి ఈరోజు ఆ జిల్లాల్లో జరుగుతున్నాయి. ఈరోజు ఎలుగెత్తి చెప్తున్నారు, it is a miserable failure of the election commission. I can throwing a challenge on election commission. What election commission will say reply, that is of my prediction. నేను అందుకే అంటున్నాను, నేను గోకర్ణపల్లిలో జరిగింది, you know well aware of that. గోకర్ణపల్లిలో జరిగింది తెల్లవారేసరికి వాళ్ళ ఏజెంట్లు సర్దుకొని వెళ్ళేలోపుగా తలకాయలు బద్దలు కొట్టారు. చాలా సివియర్ అటాక్ అది. అదేమిటండి, ఓటేయడానికి వెళ్తున్నటువంటి వాళ్ళకి దాడులు చేయడం ఏంటండి? ఇది ఎప్పుడైనా విన్నామా కన్నామా? అందుకు మీకు ఇది ఖచ్చితంగా it is a miserable failure of the election commission and their machinery. Even SP, collectors ఎవరైనా కానివ్వండి, హూఎవర్ they may be, ఖచ్చితంగా సివియర్ పనిష్మెంట్ తీసుకోవాలి. ఏమిటి ఉదాసీన వైఖరి? ఇది ఎక్కడికి రౌండ్ అప్ అవుతుంది? వాళ్ళు ఏమైనా గమనించారా? సీట్లో కూర్చొని ఆలోచిస్తున్నారా? This is not correct, this is not correct, this is not correct.
మరో పక్కన మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ ఒక సమాచారం కూడా ఇచ్చారు. మళ్ళీ మనం విజయంలోకి వస్తున్నాం, మనం తప్పకుండా మనమే విజయంలోకి వస్తామని చెప్పేసి ఒక మీటింగ్లో కూడా, ఒక సమావేశంలో కూడా చెప్పారు. ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
Yes, 100% correct. Again he will capture the power.
ఆయనే ముఖ్యమంత్రి కాబోతున్నారు. 100% రైట్. ఇది దేశం అందరికీ తెలిసింది, ప్రతిపక్షాలకు తెలీదా? ఇవాళ జరిగినటువంటి ఓట్లో ప్రజలు ఓటేసింది it's a pro government, in favour of pro government. Pro government ఓటుని ఎవరూ ఆపలేరు. అందుకు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి తీరుతారు. Next things can be all right.
Telangana Andhra ఒకప్పుడు కలిసి ఉండి విడిపోవడం జరిగింది. సో ఆ తర్వాత ఇప్పుడు ఆ 10 ఏళ్ళ పాలన అనేది కూడా పూర్తిగా అయిపోయింది. సో ఇప్పుడు వాళ్ళకి తెలంగాణకు కానీ మనకు కానీ ఎటువంటి సంబంధాలు లేని పరిస్థితి కూడా వస్తుంది. సో కొన్ని ఆస్తులు అయితే మాత్రం అక్కడ ఆంధ్రాకు సంబంధించినవి ఉన్నాయి. దీనిపై ఎలాగా యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
ఆస్తులకి ఏమున్నాయండి, ఎవరు ఆస్తులు వాళ్ళకి ఇస్తారు. It's not a big thing. ఉండిపోయినటువంటి అసెట్స్ కానీ, లేదు రావాల్సినటువంటి అసెట్స్ కానీ, అసెట్స్ అయినా ఇస్తారు, లేదు దానికి వాల్యూ ఫిక్స్ చేసి డబ్బైనా ఇస్తారు. It is రెండు ప్రభుత్వాల మధ్య జరిగినటువంటి ఒప్పందం. ఒప్పందం ప్రకారం జరుగుతుంది. ఇందులో ఎలాంటి అనుమానానికి దారి లేదు. ఒప్పందం అంటే ఒప్పందమే. ఆ ఒప్పందంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో అది వస్తుంది. అది కాకపోతే కొద్దిగా ఎక్కువ తక్కువ అంటే ఎంత ఏమిటి అన్నటువంటిది అవి కూర్చొని సెటిల్ చేసుకుంటారు. అది పెద్ద సమస్య కాదండి. ఇద్దరూ విజ్ఞతతో వ్యవహరించి ఈ సమస్యను పరిష్కరించుకోవాలి.
మీరు ఒక సీనియర్ లీడర్గా ఎప్పుడైనా ఇలాంటి వివాదాలు అంటే ఏది కొట్లాట్లు కానీ దాడులు కానీ ఇవన్నీ ఎప్పుడైనా చూసారా?
చూడలేదు. నేను చాలా కాలం రాజకీయాల్లో ఉన్నాను, చూస్తున్నాను. వాటి గురించి మాట్లాడడం అంటే అసహ్యంగా ఉంది. ఓటికి తగువులకి సంబంధం ఏమిటండి? ఏదో ఒక రీజన్ పెట్టి తగువులు చేయాలనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీ నిన్న గడిచిన ఎన్నికల్లో జరిగింది. It's not fair attitude. ఇది ఎక్కడికి ల్యాండప్ అవుతుంది అన్నటువంటిది మనకు తెలియదు. అసలు వాటి గురించి మాట్లాడడం అంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఓటేసుకున్న దానికి దీనికి సంబంధం ఏంటుందండి? డైరెక్ట్గా వెళ్ళి ఓటేసుకొని వస్తారు. దానికి దీనికి సంబంధం ఏమిటి? లా అండ్ ఆర్డర్ సంబంధం ఏమిటి? ఇవాళ పోలీసులు అన్ని దగ్గరలు పెట్టారా? లేదు కదా. సైకలాజికల్ ఎఫెక్ట్తో ఎన్నికలు జరిపిస్తారు. ఎన్నిక జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని ఉత్కంఠతో ఎన్నికలు జరుగుతాయి. దాంట్లో ఓటింగ్ అయిపోతుంది. అది ఒక ఎవరది కానిస్టేబుల్లో, లేదు ఇంకా మించిపోతే ఈ ఎన్సీసీ వాలంటీర్నో పెట్టి జరిపించారు ఎన్నికలు. ఇంత పెద్ద ఎన్నికలు కూడా వాళ్ళని పెట్టి జరిపించారు. అర్థం కదా? అంటే it's psychological ఎఫెక్ట్తో ఎన్నికలు జరిపించారు.
అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏముంటారు? ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంటుంది, వస్తారు, అటెండ్ అవుతారు, జరిగింది ఏదో చూస్తారు. అది that's not correct. Okay, ఏం కానివ్వండి, ఇలాంటి పెద్ద సంఘటనలు నేను ఎప్పుడు చూడలేదు, ఇక ముందు చూస్తానని కూడా అనుకోవటం లేదు.
Thank you sir. చూస్తే కనుక ఎలక్షన్ జరిగింది అనేది చాలా ప్రశాంతంగా జరిగింది. అయితే కొంతమంది కావాలనే ఓటు వేసిన వాళ్ళపై దాడులు చేయడం అనేది నా రాజకీయ చరిత్రలోనే చూడలేదని చెప్పేసి చెప్తున్నారు. అయితే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం ఖచ్చితం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే రాజకీయ భవిష్యత్తు ఇంత ఉండి కూడా నేను ఇలాంటి రాజకీయాలు అంటే ఇప్పుడు ఏదైతే దాడులు జరుగుతున్నాయి, దాడులను అయితే మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాను అని చెప్పేసి అయితే మాత్రం ఆమదాలవలస నియోజకవర్గం tammineni sitaram గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.